భారతదేశ రాజకీయాల్లో తనతో సమానమైన సీనియారిటీ ఉన్న నాయకుడు లేనేలేడని చంద్రబాబు నాయుడు సొంత డప్పు కొట్టుకుంటూ ఉంటారు. ఆయనతో సమానమైన విజన్ ఉన్న నాయకుడు ప్రపంచంలోనే లేరని ఆయనతో కూడా ఉండేవారు తరచూ చెప్పే మాట. మరి అంత ఉద్దండుడైతే పొత్తులతో ఎన్నికలకు వెళ్లాల్సిన అవసరం ఏముందన్న డౌట్ తలపండిపోయిన రాజకీయ విశ్లేషకులకే కాదు, చంద్రబాబుకి తెగ డబ్బా కొట్టిన నాయకుల స్పీచ్లు విన్న ఏ సాధారణ వ్యక్తికైనా వచ్చే బేసిక్ డౌట్. పోనీ పొత్తు పెట్టుకున్నది రాజకీయాల్లో తలపండిపోయిన అనుభవం ఉన్న పార్టీతోనా అంటే జీరో అనుభవం ఉన్న పవన్ కళ్యాణ్ పార్టీతో. సీఎం జగన్ సిద్ధం సభలతో రికార్డులు బద్దలు కొడితే, ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు టీడీపీ జనసేన జెండా సభను తాడేపల్లిగూడెంలో నిర్వహించారు. ఇరు పార్టీలు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తున్నారు కాబట్టి జనం కుప్పలు తెప్పలుగా వచ్చేస్తారు. సిద్ధం సభ రికార్డ్స్ని బ్రేక్ చేయవచ్చు అనే అనుకున్నారు. కానీ సీన్ ఒక్కసారిగా రివర్స్ అయింది. ఉమ్మడి జాబితాను ఎప్పుడైతే ప్రకటించారో అటు టీడీపీకి, ఇటు జనసేనకి పార్టీలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. పొత్తుల పేరుతో తమకు సీట్లు ఇవ్వకపోవటాన్ని నిరసిస్తూ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన పలువురు కీలక నేతలు, క్యాడర్ ఈ సభను బహిష్కరించారు. నేతల పని పక్కన పెడితే కనీసం కార్యకర్తలు లేదా సాధారణ ప్రజలను అయినా రప్పించాలని పెద్ద ప్లాన్ వేశారు. ప్రజలను రప్పించటం కోసం సూపర్ సిక్స్ పథకాల పేరిట ఓ బాక్స్ని పంపిణీ చేశారు. అందులో ఏమున్నాయంటే ఓ మందు బాటిల్, సిగరెట్లు, అందులో మంచింగ్ కోసం స్టఫ్ ఉంది. రంగయ్య అనే ఓ వ్యక్తి తనకు ఇచ్చిన ఆ సూపర్ సిక్స్ బాక్స్ని అన్బాక్స్ చేస్తూ ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటంతో ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఆ వీడియోని చూస్తుంటే ముందే ప్లాన్ చేసి పకడ్బందీగా ఆ బాక్స్ని డిజైన్ చేసినట్టు కనిపిస్తోంది. ఆ బాక్స్ ఓపెన్ చేయగానే ముందుగా పెద్ద మందు బాటిల్, ఆ తర్వాత కొన్ని సిగరెట్లు, మంచింగ్ కోసం పెట్టిన స్టఫ్ కనిపిస్తున్నాయి. ఓ సీల్ కవర్లో కొన్ని 500 నోట్లు కూడా ఉన్నాయి. వాటిని చూస్తుంటే దాదాపు 5 నుంచి 6 వేల రూపాయల నగదు ఉన్నట్టు కనిపిస్తోంది. జనాల్ని రప్పించుకోవటం కోసం చంద్రబాబు ఇంత దిగజారిపోయారా అని ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. తమ సభలకు రప్పించుకోవటం కోసం ఇలా ప్రజలకు మందు, డబ్బు పంచుతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారంలోకి రావటానికి ఇంత దిగజారుతారా అని మండిపడుతున్నారు.